మనల్ని విభజించి పాలించాలని చూస్తారు. కానీ మనందరము ఒకటే. భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనందరికీ సమానమైన హక్కులు కల్పించారు. Every citizen of India has equal rights. అది నువ్వు హిందూ అయినా, క్రైస్తవులైనా, ముస్లిం మైనార్టీలైనా అందరికీ సమాన హక్కులు కల్పించింది భారత రాజ్యాంగం. కానీ దురదృష్టవశాత్తు కొందరు దీన్ని తప్పుదోవ పట్టించడం. కానీ మనం విజ్ఞులైనటువంటి మనం అందరము ఒకటిగా ఉండాలి.
అందరము ఒకటిగా ఉండి ఈ దేశ అభివృద్ధి కోసం, మన తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం అందరము కలిసి ముందుకు సాగాలి. ఈ మన అభివృద్ధిలోనే, మనందరి అభివృద్ధిలోనే ఈ రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధి ఉంది. దేశ అభివృద్ధిలో మనందరి అభివృద్ధి కూడా ఉంటుంది. Let us all unite, let us all work for the progress of this country and progress of this state and progress of every citizen of this country. So అట్లా అందరం కలిసి చక్కగా ముందుకు పోదాం. ఇది అచ్చా, ఎవరు ఈసారి ఎవరు బాగా పాడారు పాట? School children, Sunday school children, please come. Every year Sunday school చిల్డ్రన్కు నా తరఫున ఒక చిన్న గిఫ్ట్ ఇస్తూ ఉంటాం. ఈసారి వాళ్ళు కూడా వచ్చి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవ మా సోదర సోదరీమణులు, కుటుంబ సభ్యులు, జర్నలిస్టులు, పార్టీ నాయకులు అందరికీ పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు. డిసెంబర్ మాసం వచ్చిందంటేనే ఒక కొత్త సంతోషం. డిసెంబర్ మాసం వచ్చిందంటేనే ఎనలేని ఉత్సాహం అందరిలో కనబడుతుంటుంది. అది యేసుక్రీస్తు పుట్టిన నెల కనుక, యేసుక్రీస్తు జన్మదినం కనుక ఈరోజు ప్రపంచంలోనే అతి ఎక్కువ మంది జరుపుకునే పండగ క్రిస్మస్ పండగ. ఈ క్రిస్మస్ మనందరికీ కూడా శాంతి, సౌభ్రాతృత్వం, సహనం, క్షమాగుణం, ఎదుటివారి పట్ల దయ, జాలి కలిగి ఉండాలని యేసుక్రీస్తు మనందరికీ బోధించాడు. అంటే తోటి వారిని ప్రేమించండి, తోటి వారికి ఉపకారం చేయండి, 10 మందికి సహాయం చేసినప్పుడే నీ జన్మ ధన్యమైందంటాడు యేసు ప్రభు. యేసు ప్రభు ఎంత గొప్పవాడంటే శిలువ పైన తనను నిలబెట్టిన వారిని, తనను నానా మాటలు అన్నటువంటి వారిని కూడా క్షమించండి అని చెప్పగలిగిన గొప్ప దయామయుడు యేసుక్రీస్తు. అలాంటి యేసుక్రీస్తు యొక్క గొప్పతనాన్ని ఇలా ప్రపంచమంతా కూడా గుర్తించింది. ముఖ్యంగా క్రైస్తవులందరూ కూడా మరి ఈరోజు ఎంతో గొప్పగా జరుపుకునే పండగ ఈ ప్రపంచవ్యాప్తంగా ఈ క్రిస్మస్ పండగ. మరి క్రిస్మస్ సందర్భంగా గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇది రాష్ట్ర పండగగా జరిపిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి భారతదేశంలో కేసీఆర్ గారు. క్రిస్మస్ రోజే కాదు, రెండవ రోజు బాక్సింగ్ డే. మనకు ఎంతో ఉద్యోగాలు చేస్తూ ఉంటాం. మరి రాత్రే మళ్ళీ వెళ్ళాలంటే పండగ కూడా సరిగా జరుపుకున్నట్టు ఉండదని రెండవ రోజు బాక్సింగ్ డేకు కూడా సెలవు దినంగా ప్రకటించింది కేసీఆర్ గారు.
క్రిస్మస్ కానుక ముఖ్యంగా క్రైస్తవుల్లో ఉండే పేదలు, బతుకమ్మ పండుగ నాడు హిందువులు కానీ, రంజాన్ పండుగ నాడు ముస్లింలు కానీ, క్రిస్మస్ పండుగ రోజు క్రైస్తవులందరూ కొత్త బట్టలతో ఉండాలని 10 ఏళ్ళు కేసీఆర్ గారు క్రిస్మస్ తోఫాను అందించారు. సరే, దురదృష్టం ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని కొనసాగించలేదు, ఆ తోఫాను ఆపేశారు. బట్ ఏది ఏమైనా ఈ పండగ మీ అందరి జీవితాల్లో ఆనందోత్సాహాలు వెల్లివిరవాలని, మీ అందరి జీవితాల్లో ఆ యేసు ప్రభు దయతో నూతన ఉత్సాహం, మీ కోరికలన్నీ మీ కలలన్నీ నిజం కావాలి, మీ భవిష్యత్తు బంగారుమయం కావాలి, ఉజ్వలంగా ఉండాలని ఆ యేసు ప్రభువును నేను మనసారా ప్రార్థిస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా మనందరం కూడా ఈ యేసు ప్రభువు చెప్పినటువంటి విషయాలను జీవితంలో ఆచరించడమే ఆ ప్రభువు పట్ల మన నిజమైనటువంటి భక్తి. ఎవరమైనా సరే తన తప్పును తాను తెలుసుకున్నప్పుడు వాటిని క్షమించడంలోనే మన గొప్పతనం ఉంటుంది. పగ ప్రతీకారాలు కాదు ఈ సమాజానికి కావాల్సింది, మనకు క్షమాగుణం కావాలి. ఎదుటివాడు తన తప్పును తెలుసుకున్నప్పుడు వాడి పట్ల మనం దయాగుణాన్ని చాటాలి. ఇది మనకు యేసు చెప్పాడు. పగ ప్రతీకారాలతో సమాజం మొత్తం, ఈ ప్రపంచం మొత్తం కూడా దెబ్బతింటుంది. ఇవాళ దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి, మతాల మధ్య కలహాలు పెరుగుతూ ఉన్నాయి, కులాల మధ్య చిచ్చు జరుగుతూ ఉంది. మతం ఏదైనా, కులం ఏదైనా, దేశం ఏదైనా అందరూ సమానమే, అందరూ బాగుండాలి, అందరి కోసమే ఈరోజు అది భగవద్గీతలోనైనా, ఖురాన్లోనైనా, మన బైబిల్లోనైనా చెప్పింది అందరూ సమానమనే చెప్పారు. దాన్ని మనం పాటించాలి. కొన్ని శక్తులు, కొన్ని వ్యక్తులు, కొందరు వ్యక్తులు మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టి మనల్ని విభజించి పాలించాలని చూస్తారు.